హాయ్ బుజ్జి, ఏం చేస్తున్నావు?
లంచ్.
ఈరోజు కర్రీస్ ఎవరు చేసిరు? ఏమేం చేసినావో చూపిద్దాం, చూపి.
రైస్.
వేడి వేడి అన్నం.
టమాటా రైస్.
మంచిది. టమాటా చారు. ఇది?
బొంతు కాకరకాయ ఫ్రై.
బొంతు కాకరకాయ ఫ్రై. అబ్బా, ఎక్సలెంట్ ఉంది.
చూస్తుంటే తినబుద్ధి కాదు.
మారుగా టేస్ట్ ఎట్లుంది?
దుమ్ము లేచిపోతుంది.
నువ్వు చేసిన వంట సూపర్ ఉందా? బా.
ఎక్సలెంట్. ఎట్ట?
భలే చేసినావు.
సూపర్ ఉంది.
సూపర్ ఉన్నాయి. తింటుంటే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉన్నాయి.
ఎక్సలెంట్.
ఫస్ట్ టైం ఎట్లా చేసినావు నువ్వు అసలు ఇంత టేస్టీగా టమాటా చారు, బొద్దు కాకరకాయ కూర? అసలు ఇంత టేస్ట్ ఎట్లా వచ్చింది చెప్పు.
అది చెప్తుంటే నేర్చుకుంటే అంతే.
నిజంగా ఫ్రెండ్స్, నిజంగా అంటే నిజంగా మా ఆయన ఇంత బాగా చేస్తాడని నేను అనుకోలేదు. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మేమైతే డిన్నర్ చేస్తున్నాం. మీరు డిన్నర్లోకి ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. బాయ్.
Bye friends.